హాయ్ అండి, ఒక్కసారి ఇలా ఉద్దిపప్పుతోటి మసాలా వడలు చేయండి, చాలా బాగుంటుంది. అది కూడా మునగాకు వేసి హెల్త్కి కూడా చాలా మంచిది. ఈవినింగ్ టైంలో పిల్లలకైతే హెల్దీ రెసిపీ అనమాట. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఉద్దిపప్పుతోటి మామూలుగా రెగ్యులర్గా అయితే చిల్లిగారెలు తింటూ ఉంటాం మినపప్పుతోటి. అలా కాకుండా ఉద్దిపప్పుతోటి కొంచెం డిఫరెంట్గా ఇలా మునగాకు వేసి వడలు చేయండి. ఈవినింగ్ టైంకి అయితే పిల్లలు ఎలాగో హాలిడేస్ కాబట్టి ఎంజాయ్ చేస్తూ తింటారు. ఒకసారి అయితే ప్రాసెస్ చూడండి, చాలా సింపుల్గా అనమాట. ఎక్కువ మసాలాలు కూడా వేయకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఆయిల్ కూడా చాలా తక్కువ పీలుస్తుంది అనమాట. ఈ విధంగా చేస్తే ఒక కప్పు మినపప్పు తీసుకుంటున్నాను, అది కూడా ఇంటి ఉద్దిపప్పు అనమాట. పైన ఇంకా పొట్టు అక్కడక్కడ ఉంది కదా, నేను ఆ పొట్టుతోటి అలాగే ఉంచేసుకుంటున్నాను. మనం ఇక్కడ ఒక నాలుగైదు సార్లు కడిగితే ఆ బ్లాక్ వస్తుంది కదా వాటర్, వాటర్ వైట్గా వచ్చేంత వరకు కడుక్కుంటే సరిపోతుంది. నేను ఇక్కడ పొట్టు మొత్తం వంపేయలేదనమాట. ఒక కప్పు అయితే మినపప్పు తీసుకున్నాను. అదే కప్పుతోటి హాఫ్ కప్పు అయితే పచ్చెనగపప్పు తీసుకుంటున్నాను. ఇవి రెండింటినీ కూడా ఒక మూడు గంటల సేపు అయితే నానబెట్టేసుకోవాలి. ఎక్కువ నానబెట్టుకున్నా క్రిస్పీ రాదు, కొంచెం తక్కువగానే నానబెట్టుకోవాలన్నమాట. ఇలా మా ఈ మసాలా వడలకైతే రెండింటిని కూడా ఒక మూడు గంటల సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. పప్పు అయితే కొంచెం బాగా మెత్తగానే నానుతుంది. ఈ విధంగా మనకి విరి గోరుతో గిచ్చితే విరిగిపోతుంది అనమాట పప్పు. అలా అలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఈ పప్పుని రెండు భాగాలుగా వేసుకుంటున్నాను, ఎక్కువ అయింది కాబట్టి. కొంచెం ఇందులోనే మనకి మీకు ఇంకొంచెం స్పైసీగా కావాలనుకుంటే మసాలా వడలు కాబట్టి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి ఒక రెండు. నేనైతే మిక్సీ జార్లోకి సరిపడినంత పిండిని వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లంతా మిరియాలను అయితే వేసుకుంటున్నాను. ఈ మసాలా వడలకైతే మిరియాలు అయితే కంపల్సరీ వేసుకుంటేనే బాగుంటుంది, ఇంకేం యాడ్ చేయమన్నమాట. సరిపడినంత పప్పు వేసుకొని రెండు టేబుల్ స్పూన్లంతా మిరియాలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకొక రెండో వాయికి కూడా ఇదే అనమాట. నెక్స్ట్ వాయికి అయితే నేను మిరియాలు ఏమీ వేయలేదు, ఇదే సరిపోతుంది మసాలా. మరి ఎక్కువ వేసుకున్న ఘాటు ఎక్కువగా ఉంటుంది. మీకు ఇంకొంచెం ఘాటు కావాలనుకుంటే పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోండి. కొద్దిగా అల్లం పచ్చిమిర్చి నేనైతే వేయలేదు, ఈ మిరియాల ఫ్లేవర్తోనే బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. ఇదైతే మెత్తగా అయితే మెదుపుకోలేదు, చిల్లిగారికి అయితే మనం మెత్తగా మెదుపుకుంటాం కదా, ఆ విధంగా అయితే మెదుపుకోకూడదు అనమాట. కచ్చా పచ్చగానే ఉండాలి. పప్పు చూస్తున్నారు కదా, అక్కడక్కడ కొంచెం కచ్చా పచ్చగానే మెదిపేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని రెండోసారి కూడా ఈ విధంగా మెదిపేసుకున్నాను. రెండోసారికి అయితే నేను మిరియాలను అయితే యాడ్ చేయలేదు, ఫస్ట్ సారికి వేసాం కదా అదే ఇక్కడ సరిపోతుంది ఈ పిండి మొత్తానికి కూడా. పిండిని అయితే వాటర్ వేయకుండా రుబ్బుకోవాలి. ఎక్కడ కూడా వాటర్ వేస్తే మరి లూజ్ అయిపోతుంది పిండి, అప్పుడు మనకి గారెలు క్రిస్పీగా రావన్నమాట. ఎక్కువ ఆయిల్ పీల్చేస్తుంది వాటర్ ఎక్కువ ఉంటే. నేను ఇక్కడ వాటర్ ఏమీ వేయకుండానే రుబ్బేసుకున్నాను. ఇక్కడ మెయిన్ అయితే కొంచెం మునగాకును తీసుకుంటున్నాను. మునగాకు ప్లేస్లో మీకు లేకపోతే కొంచెం కొత్తిమీర కరివేపాకన్నా వేసుకోండి. నేనైతే మునగాకు వేసుకున్నాను కాబట్టి కొత్తిమీర అయితే యాడ్ చేయలేదు, మునగాకే సరిపోతుంది అక్కడక్కడ.
మీకు ఎంత కావాలైనా వేసుకోవచ్చు మునగాకు, ఇంత క్వాంటిటీ అని ఏమి ఉండదన్నమాట. ఒక మీడియం సైజు ఒక పెద్ద ఉల్లిపాయనైతే తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా సోంపుని ఇలా నలిపి వేసుకోండి. సోంపు ఫ్లేవర్ అయితే ఈ మసాలా వడలకి చాలా బాగుంటుంది. రుచికి సరిపడినంత సాల్ట్, మనం అప్పుడే ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి ఒక చిటికెడు సోడా ఉప్పునైతే యాడ్ చేసుకోండి. అంతే అండి, ఇంకేమీ అవసరం ఉండదు. కలిపేటప్పుడు కూడా మనకి వాటర్ ఏమీ అవసరం పడదు అనమాట. ఈ పిండిలోని తడి సరిపోతుంది. మీకు ఇంకొంచెం ఉల్లిపాయలోని తడి అలా కొంచెం తడిగా అనిపిస్తే, కొంచెం లూజ్ అయి అనిపిస్తే పిండి ఒక టేబుల్ స్పూన్ అంత బియ్యం పిండి లేదా శనగపిండి ఒక టేబుల్ స్పూన్, ఏది అవైలబుల్గా ఉంటే అదైతే ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే పిండి అనేది మనకి గట్టిగానే ఉండాలి. కొంచెం లూజ్ అయితే ఆయిల్ ఎక్కువ పీల్ చేస్తుంది, అది గుర్తుంచుకుంటే కొంచెం ఒకవేళ మీకు లూజ్ అనిపిస్తే ఒక టేబుల్ స్పూన్ అంతా బియ్యం పిండి యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ కలిపేటప్పుడు కూడా ఏమి వాటర్ అనేది యాడ్ చేయలేదు, కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా ఉండాలన్నమాట పిండి. మరి ఎక్కువ లూజ్ ఉంటే ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది. ఇలా మనకి ఒత్తుకున్నప్పుడు కలుపుకున్నప్పుడు ఇలా చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ అయ్యేలోపు అయితే నేను ఇక్కడ ఆయిల్ పేపర్ పైన వడలను అయితే ఒత్తేసుకుంటున్నాను. ఇలా మనం ఒక పేపర్ పైన ఒత్తుకుంటే రౌండ్గా వస్తాయన్నమాట అన్నీ ఈక్వల్గా. మనము చిల్లిగారెలు అయితే చేత్తోనే అలా ఒత్తి వేసేస్తూ ఉంటాం కదా, దీనికైతే చేత్తో అలా ఒత్తేసుకుంటే అన్నీ రౌండ్గా రావన్నమాట. నేనైతే ఇలానే వేస్తాను. నేను ఎప్పుడు మినప ప్రాసెస్లో చేస్తేనే చాలా బాగుంటుంది.
ఈ గారెలైనా.
మీరు ఇంతవరకు ట్రై చేయకపోతే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అన్నీ కూడా ఈ విధంగా మనకి ప్యాన్లో ఎన్ని ఎన్నైతే సరిపడుతుందో అన్నీ మితంగా వేసుకొని, మరీ ఎక్కువ వేస్తే ఒకరికొకటి అంటుకొని అన్నీ రౌండ్గా రావన్నమాట. కొంచెం వంకర టింకరగా వస్తాయి vadalu. రౌండ్గా రావాలి అనుకుంటే ఒకరికొకటి తగలకుండా ఇలా ప్యాన్కి ఎన్నైతే సరిపడుతుందో అన్నీ అయితే ఫ్రై చేసుకోండి. రెండు సైడ్లు కూడా మంచి గోల్డెన్ కలర్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలాగో ఈవినింగ్ టైంలో వర్షాలు పడుతున్నాయి కదా, ఈ విధంగా ఉద్దిపప్పుతోటి ఇలా మసాలా vadalu చేయండి, అందరూ ఇష్టంగా తింటారనమాట. దీనికి కాంబినేషన్ అల్లం చట్నీ లేదా కొబ్బరి చట్నీ అయితే చాలా బాగుంటుంది. మరి ఎక్కువ మందంగా కూడా నేను వేయలేదు, మరి పలచగానే వేసాను చూడండి. మనం ఎక్కువ వాటర్ వేయలే కాబట్టి మనం ఎలా ఎంత పలచగా ఒత్తుకుంటే అంత పలచగా అయితే vadalu అనేది వస్తాయి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదనమాట, చాలా చక్కగా వస్తాయి. మళ్ళీ నేను ఇక్కడ రెండోసారి కూడా అదే విధంగా ఒత్తేసుకున్నాను. ఎన్నైతే సరిపడుతుందో అన్నీ ఒత్తు ఒత్తుకున్నాను అనమాట. ఎగస్ట్రా ఏమీ వేయలేదు.
అన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో నచ్చితే మీకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు ఉద్దిపప్పుతోటి ఇలా ట్రై చేయండి. అది కూడా ఇంటి ఉద్దిపప్పు ఇలా పొట్టు ఉంటుంది కదా బ్లాక్ది, ఆ పొట్టు ఉద్దిపప్పుతో చేస్తేనే ఈ గారెలో కొంచెం టేస్ట్ బాగుంటుంది. సాయి మినపప్పు కాకుండా ఇలా పైన పొట్టు ఉన్నది ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మునగాకు వేసి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. క్రిస్పీగా వచ్చాయన్నమాట. మనకి ఆయిల్ కూడా ఎక్కువ ఏమీ పీల్చలేదండి, చాలా తక్కువే పీలుస్తుంది. మనకి పిండి అనేది కొంచెం వాటర్ ఎక్కువ అయితే ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. అందుకని చెప్పి మనం పిండి రుబ్బేటప్పుడైనా కలిపేటప్పుడైనా వాటర్ అనేది యాడ్ చేయకుండా ఇలా కలుపుకుంటే నేను చూపించినట్టు ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి, చాలా చక్కగా వస్తాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.